ఈరోజు మనం ఒక కథ తెలుసుకుందామా? నేటి కథ. ఈ కథ పేరేమిటో తెలుసా? పగబట్టిన పావురం. మరి ఎవరి మీద పగబట్టిందో ఈ పావురం ఈ కథలో మనం తెలుసుకుందామా? మరి ఒక అడవిలో ఒక చెట్టు మీద ఓ పావురాల జంట గూడు కట్టుకొని సంతోషంగా జీవిస్తుంది. ఆ రెండు అన్యోన్యంగా ఉండడం ఆ చెట్టు కింద పుట్టలో ఉంటున్న నాగుపాముకు నచ్చలేదు. దాని కళ్ళ ముందు ఎవరైనా సుఖంగా ఉంటే ఓర్వలేదు. ఎవరు? పాము. ఆ పావురాల జంటను ఎలాగైనా బాధ పెట్టాలని సమయం కోసం చూస్తుంది. ఒక రాత్రివేళ పావురాలు హాయిగా గూట్లో నిద్రపోతుండగా మెల్లగా చెట్టు పైకి ఎక్కింది పాము. గాఢ నిద్రలో ఉన్న మగ పావురాన్ని అమాంతం నోట కరుచుకుంది. వెంటనే అది అరవసాగింది. ఆ అలజడికి మెలకువ వచ్చిన ఆడు పావురం ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. కానీ ఆ చీకట్లో అక్కడ ఏం జరుగుతుందో దానికి తెలియలేదు. ఏం చేయాలో తోచక ఆ చీకటిలో అరుచుకుంటూ దూరంగా ఎగిరిపోయి మగపావురాన్ని మింగిన పాము ఏమీ తెలియనట్లు కిందకు దిగి పుట్టలో చేరింది. మర్నాడు ఆడపావురం పుట్టెడు దుఃఖంతో ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. గూడు దగ్గరే ఎగురుతూ భోరున ఏడ్చింది. పుట్టలోంచి తల బయటపెట్టిన నాగుపాము, ఏమిటి, ఏం జరిగింది? రాత్రి మీ గూట్లో ఏదో సందడి వినిపించింది అన్నట్లు మీ ఆయన ఎక్కడా అని పలకరించింది ఏమీ తెలియనట్లుగా. ఏమో నాకు తెలియడం లేదు, గూటిలో మా ఆయన జాడ కనిపించడం లేదు, అంతా రక్తపు మరకలే అంది పావురం ఏడుస్తూ. రోజులసలే బాగాలేవమ్మా, జాగ్రత్తగా ఉండండి అంటూ నిట్టూరుస్తూ పాము పుట్టలో దూరిపోయింది. ఆ మాటలు విన్న పావురానికి పాము మీద అనుమానం వచ్చింది. దానికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే దూరంగా ఉన్న తోటకు వెళ్ళి అక్కడ ఉన్న తన మిత్రులందరితో తన పథకం చెప్పింది. పక్షులన్నీ సరే అన్నాయి. ఆ మేరకు పాము పుట్టకు ఎదురుగా ఉన్న చెట్టు మీద ఒక గోరింక కూర్చొని పాము మీద నిఘా పెట్టింది. పాము ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడల్లా గోరింక అరిచి మిగిలిన పిట్టల్ని పిలిచేది. అవన్నీ అడవిలో ఎండిన ఆకుల్ని ముక్కున కరుచుకొని పుట్టలో పడేయడం మొదలుపెట్టాయి.
సాయంత్రం పాము పుట్టకు చేరుకునేసరికి అన్నీ మాయమయ్యాయి. అయితే పుట్టలో ఆకుల పక్క చూసి పాము మురిసిపోయింది. ఎంచక్క చలికాలంలోనైతే ఇది మంచి పక్క, మెత్తగా చాలా బాగుంది, ఇది మంచిదేలే, చలి పుట్టదు అనుకుని హాయిగా పడుకుంది. కానీ అది ఎలా వచ్చిందో కొంచెం కూడా ఆలోచించలేదు ఆ పాము. అర్ధరాత్రి దాటాక పావురంతో పాటు మరో మూడు పక్షులు పక్కన ఉన్న ఊరి నుంచి నిప్పుల పుల్లలను నోట కరుచుకొని వచ్చి జాగ్రత్తగా పుట్టలో జారవిడిచాయి. ఎండిన ఆకుల మీద నిప్పు పుల్లలు పడిన కాసేపటికే పుట్టంతా పొగ కమ్ముకుంది. దాంతో పాముకు ఊపిరి ఆడలేదు, బయటకు పోయే దారి కనిపించలేదు. ఇంతలో ఆకులు భగ్గున అంటుకొని మంటలు లేచాయి. పాము వాటిలో చిక్కుకొని ప్రాణాలు విడిచింది. అలా పావురం తన స్నేహితుల సాయంతో శత్రువు మీద పగ తీర్చుకుంది. చూసారా, ఎప్పుడైనా సరే మరి దెబ్బకు దెబ్బ తీసింది పావురం.